కావాలంటే త్వరగా కాడి కట్టేశారు, కొత్తాడు కట్టారు, గొలుసు వేసుకుంటే ఇంకా ఆలస్యం ఉండదు. ఎమ్మటే రాని, మళ్ళీ ఆలస్యం ఎందుకు? అవి అవన్నీ వస్తే వీళ్ళు స్పీడ్గా నడుస్తారు. ఈ ప్రదర్శనలో బహుమతులే కాకుండా ఈ ప్రాంగణానికి దాదాపుగా పది లక్షల వరకు ఖర్చు అవుతుంది. ప్రాంగణం ఏర్పాటుకే టోటల్గా ఈ గ్యాలరీ కానీ వీటికి కానీ ఒక ఇరవై లక్షల వరకు
ఏం పేరు టూ కలర్లో పడేది?
ప్రతి జత యజమాని ప్రతి జతలో ఏడుగురికి కూడా
నా పేరు సింగారి. ఇరవై ఇరవై
అందులో
అదే ఐదో తారీఖు కొద్దిగా వేరే చోటని
ఏర్పాటు చేశారు. వీటన్నిటికీ ఖర్చుల నిమిత్తం
మూడు రోజులా?
ఉందిలే రూమ్.
అదేవిధంగా ప్రదర్శన నిర్వహించుకోవడానికి ఎనిమిది బండ్లు కూడా బహుకరించిన వారు
ఏమంటే
చేస్తాలే నేను.
బండి కండ్రంగా
నుంచి బండి చేస్తా.
కిరణ్ కుమార్ గారు వడ్లమూడి రెండు లక్షల రూపాయలతో ఈ బండ్ల మొత్తాన్ని కూడా ఏర్పాటు చేశారు.
బండి రాలేదు.
జంపల్లి సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జంపల్లి రామారావు గారు గాయత్రి నర్సరీ నారకొండ వారు రెండు లక్షల యాభై వేల రూపాయల ఖర్చుతో ఈ టీ షర్ట్స్ మరియు కోర్టుకు అదనపు ఖర్చుల నిమిత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లక్ష యాభై వేల రూపాయలు కోర్టు ఏర్పాటు యాభై వేల రూపాయలు కోర్టు సహాయం.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోతున్న ఎడ్ల జత యజమాని గారిని ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమోటోతో పాటు శాలువాతో ఎడ్ల జత యజమాని సత్కరించడానికి మనకు అతిథులుగా విచ్చేసిన పొన్నూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వడ్లమూడి బాబురావు గారిని, బొమ్మిడి పుల్లయ్య గారిని కూడా సాదరంగా కోర్టులోకి ఆహ్వానించుతున్నాము.
కోర్టు ఖర్చుల కొరకు యాభై వేల రూపాయలు పల్లా వీరాంజనేయ గారు వడవర వారు అందజేయడం జరిగింది. అదేవిధంగా వాసిరెడ్డి శివలింగ ప్రసాద్ గారు చేకూరు వారు రెండు లక్షల రూపాయలు ఈ ప్రాంగణాన్ని ఏర్పాటు అందజేశారు. దానానికి మొత్తాన్ని కూడా షేక్ కరీముల్లా గారి జ్ఞాపకార్థం షేక్ అర్షద్ బాషా గారు చేకూరు వారు సుమారు అరవై వేలు కాకుండా డెబ్బై వేల వరకు కావచ్చు. ఎంత ఖర్చు కూడా వారు ఏర్పాటు చేయడమైంది. ఫెన్సింగ్ మరియు గేట్ల ఏర్పాటుకు ఆరాధ్య వాసు గారు వడ్లమూడి వారు ఏర్పాటు చేయడం జరిగింది. మెమెంటోస్ మొత్తాన్ని కూడా గ్రామ తెలుగుదేశం పార్టీ వడవరు వారు ఏర్పాటు చేశారు అరవై వేల రూపాయల ఖర్చుతో.
బ్రాండింగ్ అండ్ డిజైనింగ్, ఈ పాంప్లెట్స్ కానీ ఇవి కానీ, అదేవిధంగా డిజైనింగ్ మొత్తాన్ని కూడా ఎక్కడ లేని విధంగా ఏ విధంగా డిజైన్ చేయాలి, ఏ విధంగా డిజైన్ చేస్తే స్పెషాలిటీ ఉంటుందని వాకా శివ గారు వడ్లమూడి గౌరవపాలెం వారు డిజైన్ చేయడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ సప్లై మొత్తాన్ని కూడా కోటల ఉమా నారాకోడూరు వారు ఏర్పాటు చేస్తున్నారు.
ధన్యవాదాలు బండమూడి బాబురావు గారికి, అలాగే బోడి పొన్నయ్య గారికి. బాబురావు గారిని, పొన్నయ్య గారిని వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాము. ఈరోజు ముఖ్య అతిథులుగా కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు పయ్యావుల కేశవ్ గారు, ఒంగోలు పార్లమెంటు సభ్యులు sorry Narasaraopet parliament సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, మన ప్రీతమ నాయకులు, మన శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి యొక్క ఆహ్వానం మేరకు మనకు అతిథులుగా ఈరోజు విచ్చేస్తున్నారు.
నా దగ్గర Varsha Ongole Bulls live ఛార్జింగ్ పెట్టాను. చెప్పలే, సాయి కదా నీ పేరు ఇంకా?
కావున అందరూ కూడా మరి డిసిప్లిన్ గా, క్రమశిక్షణగా ఈ ఎడ్ల బండ లాగుడు పోటీలను నిర్వహించడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాము.
హలో,
కోర్టు ఎవరు ఉండొద్దు. కీర్తిశేషులు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
ఈ ఒంగోలు జాతి వృషభరాజముల
బల ప్రదర్శన కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా యోగాలు, తెలుగుదేశం పార్టీ మంత్రులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. అలాగే ఎంతో మంది మనం ఈ కార్యక్రమానికి సహకరించారు. ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులు మన ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారికి ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు ఎక్కువ జతలు మన పోటీలో పాల్గొన్నాయి కాబట్టి ఎడ్ల జత యజమానులందరూ కూడా సహకరించి త్వర త్వరగా ప్రేక్షకులకు ఇబ్బంది కలగకుండా, బోరు కొట్టకుండా, విసిగించకుండా వెంట వెంటనే మీరు కోర్టులకి మీ జతలు తీసుకురావాల్సిందిగా మరీ మరీ ప్రార్థించుతున్నాము.
గోలమూడి నాగ చైతన్య గారు ఎక్కడా వేదిక వద్ద రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. గోలమూడి నాగ చైతన్య గారు ఎక్కడా వేదిక వద్ద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో Narendra mills and catering Tirumala Shetty Narendra గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా ఫోన్
మూడు వందల అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
పిల్లోడు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది.
గోపి వాళ్ళ అన్న. వాళ్ళ అన్నే కదా.
తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిల్లి నక్షత్రాదేవి గారు, ధ్రువసాయి రామదేవి గారు, ఒడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆ తదుపరి ఇంకే వెంకట రామాంజనేయులు గారు, ఇసప్పాలెం, ఎన్నా తేజేశ్వర రెడ్డి గారు, రఘునాథపాలెం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. జతకు జతకు మధ్య టైం ఇవ్వకూడదు. ప్రతి జత వారు కూడా రెడీగా ఉండాలి. వెంట వెంటనే తీసుకురావాలి. జెండాలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకను టచ్ చేయకూడదు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెలపాడు, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కంబైన్ జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత రెడీగా ఉండాలి. కార్యకర్తలు గేటు దగ్గర రెడీగా ఉండాలి. ఐదు నిమిషాల్లో కనిపించాలండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో జత వారు రెడీగా ఉండాలండి, కార్యకర్తలు రెడీగా ఉండాలి. తిరుమల శెట్టి నరేంద్ర గారు తక్కెళ్ళపాడు, పెదకాకాని మండలం గుంటూరు జిల్లా, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో తిరుమల శెట్టి నరేంద్ర గారు, Narendra meals and catering, Takkellapadu, Kota Koteswararao గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Narendra meals and catering, Tirumala Narendra గారు, తక్కెళ్ళపాడు, పెదకాకాని మండలం గుంటూరు జిల్లా, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత బయలుదేరి రావాలి, త్వరగా రావాలి.
అతిథులు అందరినీ కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. పీవీసీ హాస్పిటల్ ఎండీ గారు సిహెచ్ శ్రీనివాసరావు గారిని, సుబ్బాసి శ్రీనివాసరావు గారిని, మండల జనసేన పార్టీ అధ్యక్షులు చంద్రు శ్రీరాములు గారిని, చేబ్రోలు మండల ఎక్స్ ఎంపీపీ కాదర్ బాషా గారిని అందరినీ కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. అలాగే రుద్రూరు శాసనసభ్యులు గారు నరేంద్ర కుమార్ గారి యొక్క బాబాయ్ గారు మన్నే బుచ్చ సోదరి గారు కూడా వేదిక మీద ఆహ్వానం ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి అతిథులందరూ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్ళపాడు కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత రావాలి, తీసుకురావాలండి. కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, తిరుమల శెట్టి నరేంద్ర గారు తక్కెళ్ళపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిరుమల శెట్టి నరేంద్ర గారు తక్కెళ్ళపాడు, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత రావాలి, త్వరగా రావాలి. ఓకే అండి, వాళ్ళు రెడీ అవుతున్నారు. అట్లా ప్రతి జత కూడా వెంట వెంటనే రెడీగా ఉండాలి. నాలుగో జత రెడీ అవుతున్నారు.
పోలీసు వారి విజ్ఞప్తి, స్టేజ్ పక్కన ప్లేస్ అంతా మినిస్టర్స్ ఎంపీస్ వచ్చినప్పుడు వీఐపీ పార్కింగ్ కి వెసులుబాటు కల్పించేట్టుగా మీరు పార్కింగ్ పెట్టించండి. దయచేసి వచ్చే అతిథులు కూడా పోలీసు వారి సూచనలకి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. కాకాని మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వలివేటి మురళీకృష్ణ గారిని కూడా సాదర ఆహ్వానం తెలియజేస్తూ వారి కోర్టులకు ఇచ్చేవలసిందిగా కోరుతున్నాము. స్టేజ్ మీద ఆశీనులు అవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఏడవ నుండి రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
వస్తుంది అది ఫోటో.
కుడివైపు
ఆడేసారు.
దాపటి గిత్త కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి వారికి.
అది ఇక్కడ బ్యానర్ కడుతున్నారు మన
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
బ్యానర్ వేసారు అంటే అది సూపర్
అది ఆడ కట్టిండేదే.
ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది.
ఇది నీకు ఇంకా వచ్చేట ఉంది, నువ్వు పెట్టింటారు ఇది ఇంతకుముందు పెట్టింది ఇంతకుముందు పెట్టింది కాదు. ఇప్పుడు నువ్వు ఆడ పెట్టిన చూసింది బ్యానర్ అది.
తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Two A M leakage worry stealing your sleep. That's why Stay Free Secure Nights like Mini X L and
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరం నాలుగు నిమిషంలో ఉన్నది, నాలుగు నిమిషంలో ఉన్నది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాగానే ఉంది లైవ్.
ఉమ్.
నాని తెచ్చి చెప్పిన ఇది ఏదో ఒకటి దొరకదు.
ఉమ్.
ఒక అబ్బాయికి ఎప్పుడు కూడా ఏదో ఒకటి దొరకదు.
మూడు నిమిషాలు.
హలో మండల తెలుగు అధ్యక్షులు ఎండూరి ఎండూరి అనిల్ గారిని, ధర్మా గారిని వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాము. మండల తెలుగు అధ్యక్షులు ఎండూరి అనిల్ గారిని, ధర్మ వారి మిత్రులు అందరినీ కూడా లోపల రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్లీజ్ రండి, లోపల రండి.
సమయము పూర్తయినది. వీరగారు ట్రాక్టర్ బండ పాయింట్లో పెట్టాలండి. తర్వాత జత రావాలి.
ఈరోజు ప్రదర్శన జరిగి రెండు పళ్ళ విభాగం వారికి బహుమతులు ప్రదానం చేసిన శ్రీ మోగ నాగేశ్వరరావు గారిని, ఉయ్యూరు గోపీకృష్ణ గారిని, దాసరి వెంకట సుబ్బయ్య
వస్తున్నారు వస్తున్నారు వాళ్ళ.
వారి కుమారుడు దాసరి శ్రీనివాసరావు గారిని, రామలింగ రామారావు గారిని, మన్నే సాంబశివరావు గారిని వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాము. మన ముఖ్య అతిథులు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు పయ్యావుల కేశవ్ గారు విచ్చేస్తున్నారు.
వదిలే ఇక.
వారు వచ్చిన వెంటనే మరి ఇక్కడ అందరికీ కూడా అభినందన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మీరు పేరు చదివిన వారందరూ కూడా సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాము.
పన్నెండు పన్నెండు తర్వాత రెడీగా ఉన్నాయి. శ్రీను శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో Narendra Mills and catering Tirumala Shetty Narendra గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల అడుగులు. అమ్మా సోదరులు, ఆడపడుచులందరికీ కూడా, ఆడవారందరికీ కూడా చేసే.